ప్రియమిత్రులారా, నోరార పలకాలి తెలుగు పదము, అది చూపు భాషా పదము, విజ్ఞానమందించు కలికి కదము, అదేనాడు వాడని పచ్చని చదము అంటూ తెలుగు భాష 10 కాలాలు నిలవాలని వెలగాలని ఆశించే శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన తెలుగు పద నానార్థ పద వివరణాత్మక వ్యాస సంపుటి నుండి సంజ్ఞ, సాక్షి అను పదములను వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. ఏనుగు మదము చేత, సూర్యుడు ప్రకాశం చేత, చంద్రుడు వెన్నెల వలన ప్రసిద్ధికెక్కటం జరిగింది. దధీచి దానగుణానికి కీర్తి పొందాడు. మన దేశంలో బౌద్ధమతం ప్రచారంలో ఉంది అనటానికి గుర్తుగా ఎన్నో చైత్యాలు, ఆరామాలు, స్తూపాలు నిర్మించబడ్డాయి. ఎందరో రాజుల కళాపోషణకు గుర్తుగా ఎన్నో దేవాలయాలు, మరెన్నో కట్టడాలు కట్టబడ్డాయి. ఈ గుర్తు అనేది సంజ్ఞ అనే పదానికి ఉన్న ఒక అర్థం కాగా, ప్రతి ఒక్కరిలోనూ భావ చైతన్యము, ఆధ్యాత్మిక చైతన్యాన్ని తెచ్చిన వివేకానందుడు, రామకృష్ణ పరమహంస లాంటి గురువులు ఎందరో ఉన్నారు మన దేశంలో. జీవికి ఉండే చైతన్యాన్నే ప్రాణం అన్నారు. వసంత ఋతువు రాగానే ప్రకృతి అంతా కొత్త చైతన్యాన్ని తనలో నింపుకుంటుంది. ఈ నవ చైతన్యాన్నే సంజ్ఞ అనే పదానికి గల ఇంకొక అర్థంగా చెప్పుకుంటాం. బ్రహ్మజ్ఞానము, ఆత్మజ్ఞానము, లోకజ్ఞానము, మిడిమిడి జ్ఞానము వంటి వివిధ అర్థాలతో కూడిన జ్ఞానము మనిషిని వివేకవంతుణ్ణి చేస్తుంది. జ్ఞానం కన్నా కల్పనాశక్తి గొప్పది అని కొందరంటే, జ్ఞానం అమాంతం పొంగిపొర్లదు, అంచెలంచెలుగా అభివృద్ధి చెందుతుంది అని ఇంకొకరన్నారు. మరి ఇలాంటి జ్ఞానం అనేది కూడా సంజ్ఞ అనే పదానికి గల వేరొక అర్థం. మూడు కన్నులున్నందువలనే శివుడికి ముక్కంటి అనే పేరు వచ్చింది. ఎవరినైనా సరే ఎదిరించి గెలవటం వల్ల అర్జునునికి విజయుడనే పేరు వచ్చింది. పేరొకరిది పెత్తనం వేరొకరిది వంటి అనేక సామెతలలోనూ పేరు పెట్టు, పేరెన్నికగన్న, పేరు పొందిన వంటి జాతీయాలు పదబంధాలలో ఉన్న పేరు అనేది సంజ్ఞ అనే పదానికి గల ఇంకొక అర్థం. బుద్ధి మెచ్చువాడు గుద్దినా మేలు అనేటటువంటి ఎన్నో సామెతలలోనూ బుద్ధిమంతుడు, బుద్ధిశాలి అనేటువంటి పదబంధాలలోనూ, అల్పబుద్ధివానికి అధికారమిచ్చిన దొడ్డవారినెల్ల తొలగగొట్టు వంటి పద్యాలలోనూ వాడబడిన బుద్ధి అనే పదము సంజ్ఞ అనే పదానికి గల వేరొక అర్థం.
9 తరువాత పదులు, ఇరవైలు, వందలు, వేలు మొదలైనవిగా ఉండే అంకెలను సంఖ్య అని అంటారు. అంకెలతో ఉండే శాస్త్రాన్ని లేదా అంకెల గురించి వివిధంగా తెలిపే శాస్త్రాన్ని, శాస్త్రాలలో ఒకటైన గణిత శాస్త్రాన్ని సంఖ్యాశాస్త్రము అని కూడా అంటారు. సంఖ్య అనే పదము కూడా సంజ్ఞ అనే పదానికి గల అర్థమే. జగతికి వెలుగును, ప్రకాశాన్ని, జీవాన్ని, చైతన్యాన్ని ఇచ్చే సూర్యుని భార్య సంజ్ఞ అనే అర్థము ఉంది. చెవిటివానికి ప్రతి విషయాన్ని సైగల ద్వారా తెలియజేయటం మనం చూస్తుంటాం, చేస్తుంటాం. కొందరు కనుసైగలతోనే తమ అభిప్రాయాలను వెల్లడిస్తుంటారు. బాలభట వ్యవస్థలోనూ సైగల ద్వారానే ఒకరినొకరు గుర్తించడం జరుగుతుంది. ఈ సైగ అనే పదము సంజ్ఞ అనే పదానికి గల అర్థమే. తల్లి తోడంచు దైవసాక్షియగుచు ఒట్టులేల మాట గట్టిదైనా అన్నారొక కవి. సాక్షి ఈ పదం చాలా చిన్న పదం, అందమైన పదం, ఎంతో విలువైన అర్థమును తనలో దాచుకున్న పదము. సాక్షిని ప్రత్యక్షదర్శి, ప్రత్యక్ష సాక్షి, సాకిరి, స్మారితుడు అంటూ పిలుస్తారు. నేరారోపణ చేయబడినవాడు నిజంగా నేరం చేశాడా లేదా అని నిర్ధారించడానికి కావలసిందే సాక్ష్యం. ఈ సాక్ష్యములపైనే న్యాయస్థానాలు ఆధారపడి ఉన్నాయి. సాక్షి చెప్పే సాక్ష్యం గురించి వేమన నూరు నాడవచ్చు నొకటి వ్రాయగరాదు, వ్రాతకన్న సాక్షి సాక్షి వలనదెన్న పరగ వ్రాతలేని పక్షాన కన్పడు బలిమి సాక్షి తగిన బుద్ధివేమ అని అన్నాడు. అంతేకాదు, మన తెలుగు సాహితీ సంపద అయిన సామెతలలోనూ పుట్టినదానికి పెట్టిందే సాక్షి, పెట్టిందానికి పుట్టిందే సాక్షి, పుణ్యానికి పుట్టిందే సాక్షి, దానికి నీళ్లే సాక్షి అంటూ చెప్పబడింది. మనం మన చుట్టూ ఉండేవారు అనేక తప్పులు, నేరాలు, ఘోరాలు చేస్తుంటాము, చేస్తుంటారు. అయితే ఇతరులను బాధించే పనుల్ని చేయకూడదని తమ మనసుకు చెప్పుకొని అలాగే ప్రవర్తిస్తుంటారు. లేదా తమ మనసు చెప్పినట్లే నడుచుకుంటూ తాము చేసే పనులకు తమ మనసే సాక్షి అని అనుకుంటారు. అదే మనస్సాక్షి లేదా ఆత్మసాక్షి అని అంటారు. ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను, వాడికి మనస్సాక్షి లేదు వంటి మాటల్ని మనం వింటూనే ఉంటాం కదా. మనస్సాక్షి అనే దానితో ఇంకా మనసుకు మనసే సాక్షి, మంచివారికి మరణమే సాక్షి వంటి సామెతలు వచ్చాయి. పిల్లలైనా పెద్దలైనా కొన్ని కొన్ని సందర్భాలలో ఒకరికొకరు సాక్ష్యం ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అంటే తన మిత్రుడికో బంధువుడికో చేసిన పనికి ఇతరులు తాము సాక్షిగా ఉన్నారని చెప్పటం అన్నమాట. ఆ వ్యక్తులు సరైన వారు కానప్పుడు, అంటే నమ్మదగిన వారు కాకపోతే అలాంటి వారిని ఉద్దేశించి పిల్లికి ఎలుక సాక్షి అనే సామెతను చెప్తారు. జీవులు చేసుడు పుణ్యపాప కర్మలకు సాక్షి అయిన వాడు ఒకడున్నాడు.
సూర్యుని మొగాన ఉమ్మేస్తే అది తన మీదనే పడుతుంది. సూర్యుడు తనోడైతే చుక్కలన్నీ తన కుక్కలట మొదలైన సామెతలలో చెప్పబడిన వాడు, రథసప్తమి మొదలైన పండుగలకు కారణమైనవాడు, అంబర రత్నము, ఆవి, ఎర్రవేల్పు, కాకర, జగముఖను, దివిమణి, వెలుగురేడు, సవిత మొదలైన ఎన్నెన్నో పేర్లతో పిలువబడేవాడు, సప్తరథారూఢుడైనవాడు, జీవులకు జీవశక్తిని ప్రసాదించేవాడు అయిన సూర్యుడే ఆ ఒక్కడు. సూర్యుణ్ణి కర్మసాక్షి, జగత్సాక్షి, లోకసాక్షి అని అంటారు. కర్మసాక్షి అని సూర్యుణ్ణే కాదు, ఇంకా చంద్రుడు, యముడు, కాలము, పంచభూతాలను కూడా కర్మసాక్షి అనే అంటారు. నీతికి సాక్షిగా నిలిచేవారు కొందరైతే, నీతి నియతి లేని నీచులు అవినీతికి సాక్షులుగా నిలుస్తారు. అలా నీతిని విడిచి అవినీతికి సాక్షిగా నిలిచేవాడిని కూట సాక్షి అని అంటారు. మనిషి లేదా ప్రాణి పుట్టుకకు గిట్టుకకు సాక్షి ఎవరు? ఆ ప్రాణిని పుట్టించిన భగవంతుడే. మనిషి చేసే ప్రతి పని ఆయనకు తెలుస్తుంది అనేది మన నమ్మకం. ఆ నమ్మకంతోనే ఎదుటివారిని నమ్మించడానికి దైవ సాక్షిగా చెబుతున్నానంటూ అంటూ ఉంటారు కొందరు. మనిషి సాధించిన పరిశోధనలకి, విజయాలకి, శ్రమకి మరెన్నో సాక్షిభూతాలుగా నిలిచాయి. రాజులు కట్టించిన కోటలు, వారి పాలన, వ్యక్తిత్వము మొదలైన అంశాలన్నింటికీ చారిత్రక అవశేషాలు, ప్రముఖుల వ్రాతలు సాక్షిగా ఉన్నాయి. శాస్త్రవేత్తల విజయాలకి మనం వాడే ఎన్నో వస్తువులే సాక్షి. అలాగే హిందూ ధర్మానికి, ఈ దేశ వారసత్వానికి, విజ్ఞాన కనులు అనటానికి ఈనాటికి నిలిచిన వేదాలే సాక్షి. ఏది ఏమైనా మనం ఎవరికి ఏ పనికి సాక్షిగా ఉన్నా లేకున్నా, బాధ్యత తీసుకున్నా లేకున్నా, ఎవరికి కట్టుబడి ఉన్నా లేకున్నా మన మనస్సాక్షికి మాత్రం తప్పక కట్టుబడి ఉండాలి అన్నది మర్చిపోకూడదు.